మా సీఎం గారికి ఒకరిద్దరు మహిళలు తెల్లారితే మీతో వస్తే తమ్ముడు అని చెప్పి ఏం చేసిర్రో వారు అనుభవించారు ఆ బాధ ఢిల్లీ దాకా నేను వస్తున్నా అని చెప్పి ఏం మోసం చేసిర్రో రాహుల్ గాంధీ గారి దగ్గర టైం తీసుకున్నాక ఆ బాధ అనుభవించిండు కాబట్టి కేటీఆర్ గారికి సూచన చేయడం జరిగింది కాబట్టి ఎవరి పేరు పెట్టలేదు మీరు మొన్న గవర్నర్ దగ్గర పోయేటప్పుడు మీరు మెమోరాండం ఇచ్చేటప్పుడు మా పార్టీలో వచ్చినటువంటి వాళ్ళ మీద అనర్త వేటు వేయండి అని ఇచ్చినప్పుడు ఎవరిచ్చారు సవితమ్మతో తోటి ఇప్పించారు మరి సవితమ్మ కాంగ్రెస్ నుంచి టిఆర్ఎస్ లో పోయినప్పుడు ఇచ్చినప్పుడు ఏం తెలియదు ఒక్కొక్కరిని నువ్వు జయం చేసుకున్నప్పుడు గొప్ప మీరు జయం చేసుకుంటే గొప్ప ఏం తెలుసుకోటి మీరు కూర్చోండి ఏందరో మీరు అందరూ జయం చేసుకోలే మీరు అందరూ జయం చేసుకోలే వాళ్ళు జయం చేసుకుంటే గొప్పట మళ్ళీ వాళ్ళతో మమ్మల్ని రెండు వాళ్ళు ఇప్పిస్తారు వీళ్ళు మైకిస్తాను కౌశిక్ రెడ్డి గారు మీరు కూర్చోండి కౌశిక్ రెడ్డి గారు మీరు కూర్చోండి అనుభవించు మళ్ళా అదే కాంగ్రెస్ విధానాల మీద తీరుతుంటే వాళ్ళిద్దరు చప్పట్లు కొట్టడం కరెక్ట్ అధ్యక్ష ఇప్పుడు కాంగ్రెస్ పార్టీలో పదిహేను మంత్రులు వేసిరు మరి డెబ్బై ఏళ్ళ కాంగ్రెస్ విధి విధానాలు తెలిసే వాళ్ళ పదవులలో కొనసాగింది అప్పుడు మళ్ళీ కాంగ్రెస్ తిడతా ఉంటే రోజు ఇట్లా కొడతా ఉంటా అది కరెక్టా అధ్యక్ష అది కరెక్టా నేను అందుకనే మేము ఎప్పుడు కూడా మేము ఎప్పుడు కూడా ఒకసారి కట్టుబడి ఉన్నాం అధ్యక్ష మంచిగా బాధ్యత మాదే చెడుకు బాధ్యత మాది అందులో ఉన్నప్పుడు కానీ మంచి వాటికి మేము గొప్పోళ్ళం చెడ్డ వాటికి మాకు తప్పు మాకు సంబంధం లేదు అని చెప్పుకునే కల్చర్ మాకు లేదు